అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా గుంటూరు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆఫర్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ మేరకు తన్విక పేరిట వినూత్నమైన డిజైన్ల ప్రదర్శనను బుధవారం కస్టమర్ల ద్వారా మలబార్ ప్రారంభించింది. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం, precious stones and uncut diamonds ఆభరణాలపై ఇరవై ఐదు శాతం తగ్గింపు అందిస్తున్నామని మార్కెటింగ్ మేనేజర్ గోపికిరణ్ తెలియజేశారు.
తన్విక ప్రొడక్ట్ మాకు చాలా బాగా నచ్చింది. అక్షయ తృతీయ సందర్భంగా తన్విక ప్రొడక్ట్లు మలబార్లో లాంచ్ చేశారు. ఇవి చాలా బాగున్నాయి. We like Tanvika products.
అలా లాంచ్ చేయడం జరిగిందండి అక్షయ తృతీయ సందర్భంగా. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఉంది చూడండి. చాలా నచ్చింది నాకు ఇది. మన దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, అమ్మవారిది కానీ ఇంకేదైనా దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, చక్కగా మన మెడలో అలా చక్కగా మన ఒంటి మీద అలా అల్లుకుపోయేలా బంగారం తల తల మెరిస్తే ఎంత బాగుంటుందో ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇస్తున్నారండి. నాకు చాలా బాగా నచ్చినాయి, నేను ఇది తీసుకుందాం అనుకుంటున్నాను.
ఈరోజు Guntur branch Malabar gold and diamonds మన షోరూంలో తన్విక అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోడక్ట్కి ముఖ్య అతిథులుగా మా యొక్క కస్టమర్ల ద్వారా లాంచ్ చేయడం జరిగింది. తన్విక అంటే భారతదేశంలో ఉన్నటువంటి వారసత్వంగా వస్తున్నటువంటి గుడుల మీద ఉన్న ఆకారాలు కానీ, అలాగనే గృహాల మీద ఉన్నటువంటి బొమ్మల ద్వారా కానీ, అంటే ప్రోడక్ట్స్ అనేది హస్తకళా నైపుణ్యం ద్వారా. మలబార్ అనేది ఒక బ్రాండ్ అయితే మలబార్లో డివైన్ అనేది ఒక సబ్ బ్రాండ్. ఆ డివైన్ ద్వారా మనం ఈ యొక్క ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క డివైన్ నుంచి హస్తకళా నైపుణ్యం ప్రొఫెషనల్స్ ద్వారా ఈ ప్రోడక్ట్లు తయారు చేయబడి ఈరోజు తీసుకురావడం జరిగింది. తన్విక అనేది ఒక కలెక్షన్ నేము. దానితో పాటుగా అక్షయ తృతీయ అనేది రాబోతుండగా అక్షయ తృతీయకి మన యొక్క కస్టమర్స్కి మంచి ఆఫర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ ప్రోడక్ట్ గోల్డ్ ప్రోడక్ట్స్ పర్చేజ్ చేస్తే తరుగు మీద ఇరవై ఐదు పర్సెంట్ వరకు తరుగు మీద ఆఫర్ ఉంది. అలానే precious and uncut diamonds purchase చేసిన వారికి flat twenty five percent offer ఉంది. అలాగనే డైమండ్ పర్చేజ్ చేసినప్పుడు up to twenty five percent carat price మీద ఆఫర్ కూడా ఉంది. సో ఈ యొక్క ఆఫర్తో పాటు గోల్డ్ రేట్ ఇప్పుడు చూసినట్లయితే మీరు చాలా ప్రైస్ అనేది పెరుగుతూ ఉంది రోజు రోజుకి. అయితే రేట్ ప్రొటెక్షన్ ప్లాన్ మలబార్లో మనం ఒక ప్రోడక్ట్ పర్చేజ్ చేయాలని ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ ఆఫర్ మనం పర్చేజ్ చేసినట్లయితే, సో గోల్డ్ రేట్ అనేది తీసుకునేటప్పుడు మనకి ఏ రేట్ అయితే ఉందో ఆ రేటు ప్రకారం చూసుకొని లాక్ చేసిన రేటు కానీ లేదా అంతకంటే తక్కువ ఉంటే తక్కువ రేటు కానీ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా ఎస్బీఐ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. ఎవ్రీ ఫిఫ్టీ థౌజండ్కి flat two thousand five hundred rupees అనేది ఫ్లాట్గా వచ్చేస్తుంది. సో దానితో పాటుగా ఆఫర్స్ అనేది మనకి ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై వరకు ఈ కార్డ్ ఆఫర్ కూడా ఉంది.